ఏది మన చెరువు చెరువు చూపి నాకు.
కొద్దిగా కొద్దిగా
నాకు దాన్ని ఎండకు.
ప్రశాంత్ నగర్ ఫేజ్ త్రీ కాలనీ నీట మునిగిపోయింది. నీరు బయటికి వెళ్ళడానికి సరి అయిన నాలాలు లేక, అదేవిధంగా పైనుంచి వస్తున్నటువంటి వరద వరద కంట్రోల్ చేయడానికి ఇలా ఈ రకంగా ఇళ్ళలోకి కూడా నీళ్లు రావడం జరిగింది. ఇళ్ళలోకి నీరు రావడం, కాలనీ అంతా నిండిపోయింది. దీనికి తోడు ఇటీవల కాలనీ వాసులు కూడా ఆ విషయం మీద స్పందించడం జరిగింది. ఇక్కడ నుంచి వెళ్ళి మన తారాబార్ నుంచి వెళ్ళి అటువైపు వెళ్ళేటువంటి పెద్ద నాలాను ఇటు మన ప్రశాంత్ నగర్ ఫేజ్ త్రీకి కిందికి రావడానికి కలిపేసిండ్రు. ఆ నీళ్ళు కూడా ఇటే రావడం వల్ల ఇగో ఈ పరిస్థితి మొత్తం కంప్లీట్గా వీధి మొత్తం కంప్లీట్గా మునిగిపోయింది. దీనికి శాశ్వత పరిష్కారం కావాలని గతంలో పడ్డ వర్షాలు బాగా కురిసినప్పుడే కాలనీ వాసులు పెద్దలందరూ స్పందించడం జరిగింది. అయ్యో ఇక్కడ ఈ వీధి అంతా దాదాపు ఈ మూడో వీధి అంతా ఈ విధంగా మునిగిపోవడం జరిగింది. కానీ నీళ్ళ జలమయం అయిపోయింది. దీన్ని శాశ్వత పరిష్కారం కనుక్కొని మరి ఇక్కడ ఉన్నటువంటి కాలనీవాసులు ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు మహిళలు బయటికి రాలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ చిన్న చిన్న ప్లాట్లలో చాలా పేదోళ్ళు, పేద ప్రజలు కిరాయికి ఉండేవాళ్ళు, చిన్న చిన్న ప్లాట్లలో కిరాయికి ఉండేవాళ్ళు, వాళ్ళ ఇళ్ళకు కంప్లీట్గా నీళ్లు రావడం, ఈ విధంగా గేట్లకు కూడా నీళ్లు రావడం జరిగింది. మరి రాత్రంతా వాళ్ళు పిల్లలతోని మెలకువతోనే ఉన్నారు, నిద్ర లేదు పాపం, మెలకువతోనే ఉండి ఇబ్బంది పడుతున్నాం సార్ అని తెలియజేస్తూ ఉన్నారు. వాళ్ళకు ఆహారం వండుకోవడానికి వంట చెరుకు కానీ అదేవిధంగా అన్నీ తడిచిపోయినాయి. ఈ విధంగా ప్లాట్లో ఉంటున్నటువంటి ఇక్కడ ప్లాట్లో ఇట్లా రేకులు వేసుకొని ఉన్నటువంటి వాళ్ళకి ఆల్రెడీ లోపలికి నీళ్ళు ఈ ప్లాట్లకు మొత్తం కంప్లీట్ రావడం జరిగింది. ఇంట్లో కూడా నీళ్ళు వెళ్ళిపోయినాయి. తెల్లందాకా రాత్రంతా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇకనైనా స్పందించి ఇక్కడ ప్రభుత్వాలు మారినా కానీ ఇక్కడ ప్రజల పరిస్థితి దుస్థితి మారడం లేదు. ఇకనైనా అధికారులు, నాయకులు, కాలనీ నాయకులు అందరూ స్పందించి దీనికి శాశ్వత పరిష్కారం కనుక్కోవాలని ఇది కోరుతా ఉన్నాం. ఈ వీడియో మనకు ఎప్పుడు మరి సామాజిక మాధ్యమాలలో కూడా దీన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. మనకు మనకు ఇది నిలువెత్తు సాక్ష్యంగా ఎప్పటికీ నిలుస్తుంది ఈ పరిస్థితి. మనకు దీనిపైన స్పందించాలని కోరుతా ఉన్నాం. ఇదివరకు వచ్చే నీళ్ళు కాకనే ఇంకా కొన్ని నాలాలను ఇటు కలిపేసారు. ఇదివరకే లోతట్టు ప్రాంతం అంటే ఇంకా దానికి మూలిగ నక్కు మీద తాడిపండు పడ్డట్టు ఇంకా కొన్ని నాలాలను కలిపేయడం వల్ల ఇగో ఈ పరిస్థితి దాపురించింది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు స్పందించాలి దీని మీద. ప్రజా సంఘాలు, పాత్రికేయులు అందరూ స్పందించి అది చేయడం జరిగింది. ఇక్కడ రోడ్డు ఎత్తుగా ఉండడం వల్ల అటు వెళ్ళలేదు. ఈ లోత ఈ రోడ్డు ఆ రోడ్డుకు సమాన ఎత్తులో పోయకపోవడం వల్ల ఇగో ఈ పరిస్థితి, ఇదంతా ఇగో ఈ పరిస్థితి దాపురించి సమాన ఎత్తులో పోయకపోవడం వల్ల లోపలికి అయిపోయింది, నీరు నిల్వకు వచ్చేసింది. ఈ రోడ్డు ఎత్తు ఉంది కాబట్టి ఇక్కడ రోడ్డు ఎత్తు ఉంది కాబట్టి అటువైపు ఏ ఇబ్బంది లేదు. మరి ఎందుకని ఈ రోడ్డు లోపలికి పోసిండ్రు, ఏంది పరిస్థితి ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఎవరైనా ప్రభావితం చేసిండ్రా? మరి ఇళ్ళకి నీళ్ళు వస్తాయనో అదనో ఇదనో ఇల్లు లోపలికి అయితాయనో మరి ఎటు అర్థం కావట్లేదు. ఇగో ఈ పరిస్థితి దాపురించింది. పెద్ద వాగు ఇది. This is looking like rivulet, small rivulet, వాగులాగా కనబడతా ఉంది. దీని మీద ఇకనైనా స్పందించాలని కోరుతా ఉన్నాం. ఈ వీడియో తీస్తున్నది నా పేరు Manne chandraiah, నేను ఉపాధ్యాయునిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ కాలనీలోనే స్థిర నివాసం ఏర్పరచుకొని నేను కూడా ఉంటూ ఉన్నాను. ఇది పరిస్థితి. Thank you.